చూద్దామా ఇప్పుడు. ఎట్లయినా చూడు, ఆయిల్ కొంచెం అన్నా దిగాలి, కింద పడుతుంది, ఎగురుతున్నాయి మంచిగా ఎగినాయి. ఇట్లా రెడ్కి కావాలి, ఈ రెడ్తనం రావాలి. ఇప్పుడు గరం ఉన్నప్పుడే మనం స్టవ్ బంద్ చేసుకోకముందే తీసేసుకుందాం. ఇలా
ఆయిల్ అనేది.
ఆయిల్ అన్నది రాదు మనకు, ఆయిల్ రావద్దు. స్టవ్ బంద్ చేయలే.
మమ్మీ ఏం చేస్తున్నావు?
Gutti kakarakaya fry
gutti kakarakaya fry. కాకరకాయలు తీసుకుంది.
టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది. ఇక దీన్ని సింపుల్గా అనుకోకుర్రి, సింపులే, టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది. ఇది ఎట్లుంటుంది ఏమని మీరు అనుకోకుర్రి. ఏంటంటే చేసుకున్నాక తిన్నాక దాని కొరకు తెలుస్తుంది అంతే.
గుత్తి వంకాయ చూసినాం, గుత్తి అదేంటిది దొండకాయ తోటి కూడా వేస్తావు, గుత్తి కాకరకాయ తోటి కూడా వేసేస్తున్నావా?
చేస్తా. కాకరకాయ కారం చేసి కాకరకాయ గుత్తి
కాకరకాయ చాలా మంచిది హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా అంటే చాలా మంచిది.
చాలా మంచిది.
కాకరకాయ జ్యూస్ కూడా తాగుతారు. కానీ మనం ఇట్లా కమ్మ చేసుకొని తిందాం.
జ్యూస్ తాగుతారు. ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకు ఏంటంటే ఇది ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలని కంగారు పడతారు.
ఏం చేసుకోవాలి?
చేదుతనం ఉంటుంది, చేదు అస్సలు ఉండదు, తినేటందుకు ఇష్టపడతాం. కమ్మతనంలా సూపర్.
కమ్మతనంలో ఇట్లా తొడిమెలు ఉన్నాయే తీసుకోవడానికి ట్రై చేయాలి కదా దానికి.
కమ్మతనంలా <laughs> ఇక మన ఇష్టం, నాకైతే అట్లా ఇష్టం, తొడిమలతోటే చేస్తా, నాకు అట్లా ఇష్టం, నాకు అట్లనే చేస్తా ఎప్పుడైనా.
తొడిమెలతోటే చేస్తావు వస్తావా? దీని మీద పొట్టు అంతా అట్లనే ఉంచుతావా?
అట్లే ఉంచుతా, ఇంకా దాన్ని అట్లే ఉంచుతా. దాన్ని కటింగు అన్నీ చూపిస్తా, అలా మొత్తం చూపిస్తా కొంచెం టైం, ఎందుకంటే మొత్తం చూడాలంటే మొత్తం చూడాలి వాళ్ళు.
<chuckles> ప్రాసెస్ మొత్తం చూడాలి.
<laughs> చెప్ప, ఎందుకంటే వాళ్ళు స్టెప్ స్టెప్ చేసుడు ఉంటుంది.
ఇప్పుడే చెప్పావు అన్నట్టు రివీల్ చెయ్యవు. ఆహా.
అదే దాన్ని ఎట్లా చూపిస్తా, వాళ్ళకి అర్థం కావాలి.
స్టెప్ బై స్టెప్ చూపిస్తావు.
నేను ఇట్లా చెప్తున్నా ఏంటంటే మొత్తం చెప్పేసిన అనుకో వాళ్ళకి ఏం అర్థం కాదు. మొత్తం ఎట్లా చేస్తా అన్నది కరెక్ట్గా చెప్తేనే అర్థమవుతుంది.
<chuckles> అర్థమవుతుందా? ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
ఇక ఒక కుటుంబంలో చెప్తా, ఒక కుటుంబంలో ఏంటంటే తల్లి తండ్రి ఇద్దరు పిల్లల మీద కోపగించుకుంటారు. కోపగించుకుంటే తండ్రి అన్నా కోపగించుకుంటారు, తల్లి అన్నా కోపగించుకుంటారు. వాళ్ళు విలన్ లాగా కనిపిస్తారు. విలన్ లాగా కాదు, వాళ్ళు హీరోలు. <laughs> హీరోలు.
హీరోలా?
ఎందుకంటే విలన్ లాగా కనిపించిన వాళ్ళే లాస్ట్కి హీరోలు అవుతారు. ఎట్లా అంటే అలా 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 పద్ధతులు, అలా ఇంట్లో ఏదైనా కానీ నా పిల్లలు ఇట్లా గొప్ప వాళ్ళు ఉండాలి అనుకొని స్ట్రిక్ట్గా ఉంటారు.
అని స్ట్రిక్ట్గా ఉంటారు.
లాస్ట్కి హీరోలు అవుతారు. ఆ విలన్ లాగా ఉన్న వాళ్ళే హీరోలు అవుతారు, కోపయించుకున్న వాళ్ళే హీరోలు అవుతారు.
హీరోలు అవుతారు.
ఎందుకంటే ఏ తల్లిదండ్రికి మన పిల్లలు ఖరాబ్గా ఉండాలని ఉండదు. మన పిల్లలు ఒక తెలివి కళ్ళలు కావాలి, గొప్ప మనుషులు కావాలి అనుకొని విలన్ లాగా తయారవుతారు. వాళ్ళు ఏ రూట్లో పోతారు, ఎట్లా పోతారు అన్నది చూసుకొని మనము ఏంటంటే వాళ్ళకు ఒక్కొక్క మనిషికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఒకళ్ళకు చదువు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, చదువు మీద ఉండదు. కొందరికి ఏంటంటే బిజినెస్ మీద, ఏది ఇష్టం ఉన్నదని చూసుకొని తల్లి తండ్రి ఇద్దరు అర్థం చేసుకొని అలా ఆ రకంగా తీసుకెళ్ళాలి.
హ్మ్. స్పోర్ట్స్. హ్మ్. తీసుకెళ్ళాలి.
తీసుకెళ్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది, మనం ఇన్వాల్వ్ అయినాం అనుకో, అప్పుడు వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు పిల్లలు.
హ్మ్. హ్మ్.
నేను మంచి మాట ఇది నచ్చుతుందా చెప్పేసిన, రెండు చెప్పేసిన.
హ్మ్. అది. తల్లిదండ్రులకి చెప్పేసినావు, ఇటు పిల్లలకి చెప్పేసినావు. రెండు చెప్పేసినావు.
ఎందుకంటే తల్లి అయినా తండ్రి అయినా ఎవ్వరు చెడ్డ వాళ్ళు కారు, మంచి వాళ్ళే.
<chuckles> పిల్లలకి ఇష్టము. ఆ! చెడ్డవాళ్ళు. హ్మ్.
వాళ్ళు కోపయించుకున్నా మన మేలు కొరకే.
హ్మ్.
ఏ పిల్లలైనా గుర్తుపెట్టుకోండి మాట, ప్రతి తల్లిదండ్రి ఎవ్వరు చెడ్డవాళ్ళు కాదు.
హ్మ్. చెడ్డవాళ్ళు కాదు. అది.
మన పిల్లలు కూడా చెడ్డవాళ్ళు కాదు. మనం అనుకునే మీదకెళ్ళి మన పిల్లలు కూడా మనం అర్థం చేసుకుంటే మనకు మంచి వాళ్ళే.
హ్మ్. హ్మ్. మంచి వాళ్ళే.
మనం అర్థం చేసుకున్న మీదకెళ్ళి ఉంటుంది.
హ్మ్. ఆ!
సరే,
తల్లిదండ్రి స్ట్రిక్ట్‌గా ఉంటే పిల్లలు కొందరు అసహించుకుంటున్నారు తల్లిదండ్రుల్ని.
అసహించుకుంటారు తల్లిదండ్రులు, అసహించుకుంటారు,
అసహించుకోవద్దు. వాళ్ళు మన ఫ్యూచర్ బావుండాలని ఇప్పుడు స్ట్రిక్ట్‌గా ఉంటున్నారని మనము అనుకోని ఆ!
చిరాకు పడుతుండ్రు. తల్లిని చూస్తే చిరాకు పడుతుండ్రు, తండ్రిని చూస్తే చిరాకు పడుతుండ్రు, పిల్లలను చూస్తేనే తల్లి చిరాకు పడుతుందో.
ఆ!
అటువంటి టైం వచ్చింది.
ఆ!
ఆ టైం అన్నది మీరు అట్లా అనుకోవద్దు. ఒకరికొకరు ప్రేమ కొద్ది ఉండి మంచి వివరించుండ్రి.
హ్మ్. హ్మ్.
లాస్ట్ మాట ఇది, మంచి మాట, ఇంతే.
అది. మంచి మాట. సూపర్ మాట. హ్మ్.
ప్రతి ఇంటికి ఇది గొప్ప మాట.
ఆ! <chuckles> ఇది ప్రాసెస్ చూపిస్తా.
సరే చాలో, చేసుకుందాం చేసుకుందాం
హ్మ్. చల్ చల్ చలో. <chuckles> చలో.
<laughs> చేసుకుందాం.
ఆ!
చేసుకునుడే చేసుకునుడే చేసుకుని తిను.
ఆ! ఇది చేసుకునే ముందు మన ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ చూసినట్లయితే ఛానల్ ఆ!
ఆహా, అడుగుతున్నావా? మన వాళ్ళకి చెప్పాలి కదా.
ఆ!
ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి.
ఆ!
కాకరకాయ అంటే ఇష్టపడి మనం మొత్తం ప్రాసెస్ చూడండి. నీ అన్నీ చూస్తే మీరు ఏంటంటే మొత్తం ప్రాసెస్ చూస్తే నా వీడియో నచ్చినట్టు. ప్రాసెస్ చూడలేరు అనుకో, నా వీడియో నచ్చలేదని వదిలేయండి. ఎందుకంటే నడమ నడమ స్లిప్ చేసేసి మనము చేసుకొని మళ్ళీ వేరే మనకు ఖరాబ్ అయితే నాకు నచ్చదు.
హ్మ్. ఆ! సగం సగం చూస్తే రాదు. హ్మ్. <chuckles> ఖరాబ్ చెయ్యవు నువ్వు. ఎట్లా ఖరాబ్ చేయది.
ఖరాబ్ ఫుడ్ ఖరాబ్ అయితే అసలు ఏం చేయాలనిపిస్తుంది, కోపం వస్తుంది.
<chuckles>
ఫుడ్ మాత్రం ఖరాబ్ చేయొద్దు. ఫుడ్ కమ్మతనంలా, సింపుల్గా కమ్మతనంలా అంత కమ్మ చేసుకోవాలి.
ఆ! ఆ! ఓకే. హ్మ్. చేసుకుందాం.
చేసుకుందాం చేసుకుందాం పని.
హ్మ్. చేసుకుందాం.
అక్కడ ఆయిల్ ఉంటుంది.
మమ్మీ ఏమేం కావాలో?
చెప్తాయి సింపుల్ సింపుల్, ఏమంత మనకి ఇంట్లో ఉన్న సింపుల్ అంతే.
హ్మ్. హుహు.
కాకరకాయలు ఉప్పేసి మంచిగా కడుక్కోండి, నీట్గా కడుక్కోండి. ఉప్పేసి మంచిగా నీట్గా కడుక్కున్నా నీకు పదన కూడా కారిపోయింది మొత్తం. ఈ కడుక్కొని మస్తేపు నేను పదన ఏం లేదు.
హ్మ్.
ఉప్పు,
హ్మ్.
ఆవపిండి కొంచెం, నీకు ఎల్లిగడ్డలు, జీలకర్ర, మెంతిపిండి, కారం, ఇంగువ మీ ఆప్షన్, ఇక నిమ్మకాయ. ఇంతే తక్కువ ప్రాసెస్లో కమ్మతనం. ఏంటంటే గుత్తి వంకాయ, గుత్తి వంకాయ గుత్తి వంకాయ కత్తుంది, gutti kakarakaya Super fry, super fry కారం చేసుకుందాం.
హ్మ్. <chuckles> Fry.
ఫస్ట్ ఇది ఫ్రై చేసుకుందాం. ఎట్లా చేసుకుందాం అన్నది పక్క చూడుర్రి, పక్క చేసుకోర్రి. దీన్ని చేసేట్లా కూడక ఈ చేత్తనం రాకుండా నేనేం స్టిక్ మీకు ఏది చెప్తున్నా చూడుర్రి, దాన్ని టిప్పు చెప్తా చూడుర్రి.
టిప్పు.
నాకు అది అనరాదు, మీరేమన్నా అనుకోరమ్మా. చేసేదైతే చేస్తా, నన్ను ఏదనుకున్నా నాకు అన్నీ మామూలే, నాకు ఏదన్నా కూడా నాకేం కాదు, మీరు చేసుకోవాలి, మేము తినాలి అంతే. సరే పోదాంపా, వంట రూమ్లోకి వెళ్దాం. ఇట్లా కొంచెం తొడమ కట్ చేసుకొని మనం ఎట్లా కట్ చేసుకోవాలన్నది నీకు చూపిస్తున్నా. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి, ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి.
గుత్తి వంకాయలాగా. ఓకే, అన్నీ అట్లనే కట్
అన్నీ అట్లే కట్ చేసుకుందాం, మొత్తం ఇట్లే కట్ చేసుకుందాం. పావు కిలో ఉన్నాయి ఇవి, మీరు ఎంత అన్నది మీ ఆప్షన్, మీరు చేసుకునేది. ఇక
అన్నీ అట్లనే కట్ చేసుకుంటావా?
ఇట్లే కట్ చేసుకుంటే కానీ స్టవ్ ముట్టించుకుందాం. ఇక మనం ఎట్లా చేసుకుందాం అన్నది ముట్టించుకుందాం. అవి మగ్గాలి కదా, మళ్ళీ ఆయిల్ తీసేస్తాము.
ఇట్లా కట్ చేసుకున్నావు.
ఎక్కువ ఇట్లా ఇట్లా ఆయిల్ పోసుకున్నా కానీ ఆయిల్ తీసేస్తాము, మనం ఏదైనా కర్రీస్కి వాడచ్చు. ఇట్లా ఇవి మగ్గాలి.
కట్ చేసుకున్నావు.
ఇట్లా కట్ చేసుకున్నాయి అన్నీ ఇట్లనే కట్ చేసుకున్నాం. ఇక మంచిగా ఇవి ఎట్లా అంటే మంచిగా ఫ్రై కావాలి. ఆయిల్నే ఉప్పేసుకోవాలి. ఇవి ఏంటంటే చేత్తనం రాదన్నట్టు. ఈ నూనెలా ఉప్పేస్తున్నా, ఒక టీ స్పూన్ వేస్తున్నా, చేత్తనము రాదు. అట్లా ఇట్లా
ఫ్రై కావాలి.
ఉప్పు, నూనెకే ఉప్పు, నూనెకి వేయండి. నేనైతే వక్కలు వేసినాక వేసినా కానీ వక్కలు వేయకముందు వేసినా ఏం కాదు, ఇది నూనెలో ఉండాలి ఉప్పు. ఇది దీనిదే ఏంటంటే ఇది ప్రాసెస్ మగ్గాలి. కొద్దిసేపు అయినాక మూత తీసేసుకోవాలి, మగ్గాలి.
మగ్గ
ఇట్లా మూత పెట్టుకుంటే ఇట్లా మెత్తతనంలో మగ్గుతుంది. ఇట్లా ఒకసారి మర్రేసుకోండి, ఇట్లా దింపుకోండి. మళ్ళీ ఇంకో సైడ్ కూడా గోలుతుంది అట్లా. ఎక్కువ ఆయిల్ పోసుకుంటే ఏంటంటే వేస్ట్ అవుతుంది. మనం ఆయిల్ తీసేస్తాము, ఈ ఆయిల్ అయినా కానీ తీసే వాడము.
వాడం
ఇంకా వేరే దానికి వేరే కర్రీలకు వాడుకుంటాము, చేదస్తుందని ఇట్లా.
వేరే కర్రీ.
ఇక దీనికి సంబంధించింది ఏదైనా పులుసులకు పనికి వస్తుంది, ఎందుకంటే చేత్తనం ఉండదు కాబట్టి. ప్రతి కాయ ఇట్లా మర్రేసుకోవాలి, మగ్గని మీద అన్నది ఇట్లా గోలినట్టు కావాలి. ఇంకో 5 నిమిషాల తర్వాత చూద్దాం ఎట్లయితే చూద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నిమ్మకాయ కట్ చేసుకుందాం మనం. ఒక నిమ్మకాయ మీ పులుపు ఇష్టం ఉన్నంత, మీ ఆప్షన్ ఇది. ఎందుకంటే నేను నిమ్మకాయ వేసుకుంటే పులుపు కమ్మగా వస్తుంది. అందులో మనకు కొంచెం ఎంతైనా కానీ కాకరకాయ కదా, ఒక నిమ్మకాయ సరిపోతుంది. పావు కిలోనే కదా, ఎక్కువైతే ఎక్కువ వేసుకుంటాం. ఇది ఎట్లా వేస్తా అన్నది మీరు చూడండి, దీన్ని వేసే ప్రాసెస్ వేరే ఉంటుంది. రసం ఎంత వెళ్ళింది
హ్మ్.
చూద్దామా. ఇప్పుడు ఎట్లయినా చూడు, ఆయిల్ కొంచెం అన్నా దిగాలి, కింద పడుతుంది, ఎగురుతున్నాయి మంచిగా ఎగినాయి. ఇట్లా రెడ్కి కావాలి,
హ్మ్.
ఈ రెడ్తనం రావాలి. ఇప్పుడు గరం ఉన్నప్పుడే మనం స్టవ్ బంద్ చేసుకోకముందే తీసేసుకుందాం. ఇలా
ఆయిల్ అనేది
ఆయిల్ అన్నది రాదు మనకు, ఆయిల్ రావద్దు. స్టవ్ బంద్ చేయలే.
ఇట్లా రెడ్ రెడ్‌గా గోల.
ఇట్లా రెడ్ రెడ్గా ఇట్లా గోలాలి. మెత్తగా అయిపోయింది.
హ్మ్.
బంద్ చేసుకుంటున్నా, స్టవ్ బంద్ చేసుకుని ఈ ఆయిల్ తోటి పని లేదు ఇక.
స్టవ్ వేరే పులుసు కర్రీలలో వాడతావా?
పులుసు దాంట్లో వాడతారు మనకు వెళ్తుకెళ్తూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మనం చేసుకునే ప్రాసెస్ ఇంకా నిమ్మకాయ రసం వేసుకోండి. ప్రతి ముక్కకు ఇలా మెత్త ఉడికిపోయింది. ఈ దీంతో కమ్మ టేస్ట్,
తింటుంటే పుల్ల పుల్లగా.
పుల్ల పుల్ల కమ్మ కమ్మగా వస్తుంది. ఇట్లా ఇట్లా లాబట్టి ఇట్లా వేసేసుకోవాలి. ఇంకా అంతే, అన్నిటికీ ఇట్లనే వేసుకోవాలి ప్రతి ముక్కకు.
హ్మ్.
దీంతో టేస్ట్ లెవెల్ ఉంటుంది. మీరు పులుపు తినని వాళ్ళు వేసుకోకుర్రి, తింటామని అనుకుంటోళ్ళే వేసుకోర్రి ఈ నిమ్మకాయ రసం అన్నది. నేను ఒక నిమ్మకాయ వేస్తున్నా ఇన్ని వక్కలకు.
హ్మ్.
ఇది ఒక వక్కకు వేస్తాం, ఇది కొంచెం వేస్తాం. పొగలు వెళ్తుంది చూడు,
హ్మ్. మీదకెళ్ళి కూడా ఇట్లా వేసేసుకోవచ్చు. హ్మ్.
వేసేసుకోవచ్చు.
హ్మ్. సూపర్. ఓకే.
ఇది ఇక్కడ పెట్టేసుకుందాం. తర్వాత నేను చేసే ప్రాసెస్ పక్క చూడండి. కారం వేసుకుందాం. ఇప్పుడైతే పావు కిలోకు మిక్సీలో
మిక్సీకి. హ్మ్.
3 టీ స్పూన్లు వేస్తున్నా. ఇది చప్పగా ఉంటుంది, కారం ఉంటే తక్కువ వేసుకోరు, కారం తోటి టేస్ట్. జీలకర్ర కొంచెం వేసుకోండి, టీ స్పూన్ల సగం. జీలకర్ర, ఎల్లిగడ్డలు ఒక 5 పాయలు 6 పాయలు వేస్తున్నా, సరిపోతాయి. మెంతిపిండి ఎంత వేస్తున్నా, టీ స్పూన్ల Half tea spoon మెంతిపిండి కదా, ఆవపిండి, మెంతిపిండి అంటున్నా, ఇది మెంతిపిండి కొంచెం కొద్దిగా చిటికెడంత, చేదస్తుంది ఎక్కువ వేసుకుంటే.
Half tea spoon. ఇది మెంతిపిండా?
అలా టీ స్పూన్ వేసిన కదా, టీ స్పూన్లో సగం వేస్తున్నా, ముక్కలకు సరిపోతుంది. ఇప్పుడు ఇంగువ, ఇంగువతోటి టేస్ట్ బాగుంటుంది. మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే వేస్తున్నా, మీరు ఉడుకుంటే వేసుకోర్రి, కమ్మతనం వస్తుంది. గ్రైండర్ పట్టేసుకుందాం ఇక. ఎట్లా రావాలి, ఇట్లనే వస్తుంది. ఎందుకంటే దీనికి కారం మనం మీదకెళ్ళి ఇది ముక్క ఎట్లా పెట్టుకోవాలో ఏం పెట్టుకోవాలని నేను చెప్తాను. ఇట్లా ముక్క ఇట్లా పెట్టేసేది,
కొద్ది కొద్దిగా అలా పెట్టు.
కొద్ది కొద్దిగా పెట్టుకుంటా ముక్క ఇట్లా పెట్టేసేది, ఇట్లా పెట్టి ఇట్లా పెట్టారు. ఇట్లా ఇక కమ్మగా వస్తుంది. ఇది దీని కొరకు ఏం చెప్పలేను నేను. మీరు ఏంటంటే ఇది చేసుకున్నాకనే నాకు మీరు తినాను. ఇక్కడ కారం ఎంత నాన్న అనుకోకుర్రి, ఈ కమ్మగా సూపర్ ఉంటుంది. ఇక ఇళ్ళకెళ్ళి తీసేసుకొని కూడా తినచ్చు, మీకు ఇష్టం ఉన్న లెక్క తినచ్చు. ప్రతి ముక్కకు ఇట్లనే లోపల పెట్టేసినాక మనకి ఇష్టం లేకపోతే కారం పక్క పెట్టుర్రి, ఇష్టం ఉంటే ముక్కలు ఇట్లా తినేసేది ఇట్లనే ప్రతి ముక్క.
గుత్తి వంకాయకి లోపల మసాలా ఎట్లా పెడతామో అట్లా.
మసాలా ఎట్లుంటుందో ఇంతే, ఇది ఇంతే కమ్మగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇక దీన్ని ఎంత మంచిగా తింటామో ఇట్లా పట్టుకొని తింటామైతే ఓ లెవెల్ ఉంటుంది, కమ్మగా వస్తుంది,
gutti kakarakaya fry mummy చేసింది, ఓ లెవెల్ ఉంటుంది టేస్ట్. ఇలాగే తినాలి,
కమ్మ ఉంటుంది.
కమ్మ ఉంటుంది. ఇట్లా ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నంలా రైస్లా తింటే మన రెసిపీస్ అన్నీ సూపర్ అని పెడుతున్నారు కామెంట్స్లల్లా.
అవునా అవునా?
అన్ని రెసిపీస్ సూపర్ అని పెడుతున్నారు. Thanks, మీకు అందరికీ నచ్చుతున్నాయి రెసిపీస్.
సింపుల్.
సింపుల్ సింపుల్గా బాగా చేస్తున్నారని పెడుతున్నారు కామెంట్స్. మాకైతే హ్యాపీ అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలా కలుపుకొని ఇది ఇంకా ఇట్లా ఇట్లా తింటే ఇంకా బాగుంటుంది.
<laughs>
ఇదండి
చెప్పు పరా.
సూపర్ ఉంది, చేదన్నా లేదు.
చేదు ఉండదు, నూనె కుప్పేస్తాం కదా, చేత్తనం ఉండదు.
ఇలా మధ్యలో మమ్మీ మసాలా పెట్టింది.
మసాలా
మసాలా వేసుకుంటా నేను.
వేసుకోవచ్చు.
ఇట్లా మసాలా కూడా వేసుకొని మసాలా దీంట్లో కలుపుకుంటా ఈ ముక్క తింటా ఉంటే మజా.
మజా ఉంటుంది, దాంట్లో ఉండదు మసాలా. అట్లా ఇంకెక్కువ చేసుకోవాలంటే ఎక్కువ చేసుకోరు మీరు.
మసాలా
నేనైతే తక్కువ చేసినా, మేము తక్కువ మంది ఉన్నామని మీరు ఎక్కువ చేసుకోవాలి.
ఇట్లా మసాలా కలుపుకొని
ఆ మసాలా ఇంకెక్కువ చేసుకోవచ్చు, మీ ఆప్షన్.
చేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. అసలు సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్. ఇట్లా ముక్క కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో అసలు. ఇది హెల్త్ కూడా చాలా మంచిది కదా, ఇట్లా చేసుకొని ఇట్లా పెట్టుకొని అన్నంలో.
చేదు వస్తుంది అనుకుంటారు, చేదు అస్సలు ఉండదు, చేదు అస్సలే ఉండదు.
చేదు లేదు, చేదు లేదు, చేదు అసలు లేదు. చేదు ఉప్పులో మమ్మీ మగ్గిచ్చింది కదా, చేదు అన్నది లేదు.
చేదు లేదు, చేదు ఉండదు. చేదు ఉంటేనే అలా కింద చెప్తా. అది ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా మంచిగా ఉంటుంది.
సూపర్.
అట్లా అట్లా ఫ్రై చేసుకొని తినేది చూడుర్రి,
ఇదేంటిది, ఇది కారం అనేది మిక్స్ చేసినావు కదా, ఆ ఫ్లేవర్ తోటి ఇది సూపర్ ఉంది, బాగుంది.
బాగుంటుంది.
కమ్మ
కమ్మందా?
కమ్మ ఉంది. ఇట్లా
తగ్గేదే లేదు.
నాకు కాకరకాయ ఇష్టం.
మంచి లేకపోతే తినవు కాకరకాయ, ఆ చేదు ఉంటుంది అనుకుంటారు.
చేదు చేదు ఉంటే నేను ఎట్లా తింటా, తినలేను కదా. బాగుంది.
ఉప్పులో మగ్గేది, ఉప్పు ఆయిల్ వేసి మగ్గేది, మగ్గిస్తే సూపర్గా టేస్ట్కు ఏం తగ్గేది లేదు.
ఆ పులుపు టచ్,
నిమ్మకాయ రసం
నిమ్మకాయ రసం వేసింది మమ్మీ.
మీకు నచ్చకపోతే నిమ్మకాయ రసం తీసేయచ్చు, మీ ఇష్టం.
పుల్ల పుల్లగా కమ్మ కమ్మ. పులుపు వేసుకోరు, వేసుకుంటే బాగుంటుంది.
వేసుకుంటే బాగుంటుంది. బాగుంటుంది.
బాగుంది, సూపర్.
మంచిగా ఉడికిపోయింది కదా.
మంచిగా ఉడికింది. నేను ఇట్లా తినేస్తున్నా కదా, ఇగో అట్టేనే ఉడికిపోయింది మొత్తం.
అదే
హెల్త్కి కూడా మంచిది కాకరకాయ.
సింపుల్గా అట్లా చేసుకోవచ్చు.
బాగుంది kakarakaya karam అంటే, కాకరకాయ గుత్తి కారం అంటే గుత్తి కారమే.
గుత్తి కారం, ఆ కారం పెట్టుకుంటా ఆ గుత్తి వేసుకుంటా తినేసేయాలి అంతే.
సూపర్. సూపర్ ఉంది. ఒక లైక్ తీసుకొని అల్టిమేట్ టేస్ట్. యాక్చువల్లీ మమ్మీ చాలా వెరైటీస్ చేస్తుంది కాకరకాయలని. పచ్చడి కూడా ఇంకో రకం చేస్తావు కదా, అది కూడా షేర్ చేద్దాం.
చేస్తాం చేస్తాం చేద్దాం,
పచ్చడి కూడా చాలా రకాలు చేస్తుంది.
ఇంకో రకం చేస్తాం, చేద్దాం. ఎన్నో రకాలు చేస్తున్నా పచ్చళ్ళు కూడా,
ముందు ముందు మీకు చాలా వస్తాయి.
ఇంకా ముందు బాగుంటాయి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు అల్టిమేట్ టేస్ట్, సూపర్ అంటే సూపర్.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఏంటంటే నా వీడియో నచ్చినట్టయితే, నచ్చకపోతే వదిలేయండి, లాస్ట్ దాకా చూడు. చేసేది ఉంటే లాస్ట్ దాకా చూడుర్రి. లాస్ట్ దాకా చూసిరనుకో ఇక చలో అన్నట్టే ఉంటుంది.
చలో చలో చేసుకుందాం పదండి అన్నట్టు చలో అన్నట్లు చేసేసుకోవాలి ఇక, బాగుంటుంది.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
Okay, super.